Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం చాలా ఇంపార్టెంట్ Java ఇంటర్వ్యూ క్వశ్చన్ చూద్దాం. అదేంటంటే రివర్స్ ఏ స్ట్రింగ్. సో మీరు ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా డెఫినెట్గా ఒక్కటైనా స్ట్రింగ్స్ మీద క్వశ్చన్ ఉంటుంది. సో దానికోసం మనం strings related Java interview questions అనేవి ప్రిపేర్ అవుదాం. సో ఫస్ట్ మనం రివర్స్ ఏ స్ట్రింగ్ ప్రోగ్రామ్ చూద్దాం. ఇది ఏంటంటే, సో మనకి ఇన్పుట్ సమ్ Java అని ఇలా ఇస్తే అవుట్పుట్ ఎలా రావాలి అంటే ఏవిఏజే. సో దీనికి మనం ఏం చేస్తున్నాం చూడండి, ఫస్ట్ మనకి జే అనేది ఎండింగ్కి రావాలి. దీనికి మనం ఏం చేయాలి, ఫస్ట్ దీనికి ఒక క్యారెక్టర్లా చూసుకుంటే క్యారెక్టర్ ఎలా మనం ఒక ఫర్ లూప్ ఇటరేట్ చేసి లాస్ట్ నుంచి ఫస్ట్కి ఇటరేట్ చేయాలి, లాస్ట్ నుంచి ఫస్ట్కి. సో అప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ ఇక్కడి నుంచి వస్తుంది ఏవిఏజే. సో అవుట్పుట్ ఇలా వస్తుంది. దీనికి మనం ఏం చేయాలి అంటే మనం ఒక క్లాస్ తీసుకుందాం, క్లాస్ ఎగ్జాంపుల్. సో తీసుకున్నాను. నెక్స్ట్ మనం మెయిన్ మెథడ్ రాసుకుందాం, public static void main. So main method అనేది కూడా రాసుకున్నాం. నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఇన్పుట్ తీసుకోవాలి. String s equal to some Java. So మనం Java అని తీసుకున్నాం. ఇప్పుడు మనం నెక్స్ట్ చేయాల్సింది ఏంటి, దాన్ని ఫర్ లూప్లో ఇటరేట్ చేయాలి. సో దానికంటే ముందు అవుట్పుట్ కూడా తీసుకుందాం మనం. String out equal to some ఎంటీగా తీసుకున్నాం. సో నెక్స్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఫర్ లూప్ ఇటరేట్ చేయాలి. సో ఫర్ లూప్ ఇటరేట్ చేద్దాం. ఫర్ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, లాస్ట్ నుంచి ఫస్ట్కి ఇటరేట్ చేయాలి. So int I equal to s dot length of minus one. ఇది మనకి ఏం చేస్తుంది, ఎస్ డాట్ లెంత్ అంటే దీని యొక్క లెంత్ ఇస్తుంది ఫోర్. కానీ మనకి సమ్ ఎరే ఏదైనా తీసుకుంటే మనం జీరో నుంచి స్టార్ట్ చేస్తాం, zero one two three like that. So ఇప్పుడు మనకు ఫోర్ కాబట్టి మనకి త్రీ వరకు ఇటరేట్ అవ్వాలి. సో మనం int I equal to s dot length minus one అని తీసుకున్నాం. నెక్స్ట్ ఏం చేస్తున్నాం, ఎక్కడ వరకు ఇటరేట్ అవ్వాలి, గ్రేటర్ దెన్ are zero వరకు కండిషన్ రాసుకున్నాం. I minus minus, ఎందుకంటే లాస్ట్ నుంచి ఫస్ట్ కాబట్టి. ఓకే, క్లోజ్ చేశాను. నెక్స్ట్ చేయాల్సింది ఏంటి, నెక్స్ట్ ఏం చేయాలి మనం ఇక్కడ, సో వచ్చిన దాన్ని కలెక్ట్ చేసుకోవాలి. Out plus equal to మనం ఏం చేయాలంటే ఇప్పుడు S dot char at of I. ఇది ఏం చేస్తుంది, first S dot character of I length minus one అంటే త్రీ. సో మనకి ఫస్ట్ వచ్చేసి ఏ వస్తుంది ఇక్కడికి. సో ఇక్కడ ఏ కలెక్ట్ చేసుకున్నాం ఫస్ట్. నెక్స్ట్ ఇటరేట్ అవుతుంది నెక్స్ట్ లూప్. నెక్స్ట్ లూప్లో ఏం వస్తుంది, వి వస్తుంది. Next A, next J. So మనకు కావాల్సిన అవుట్పుట్ అనేది వచ్చి ఇక్కడ స్టోర్ అయిపోయింది. ఓకే, మనకి కావాల్సిన అవుట్పుట్ ఇక్కడ స్టోర్ అయింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, system dot out dot println reversed string plus concatenate చేస్తున్నాం అనమాట. So out. So ఇది కనుక మనం ఎగ్జిక్యూట్ చేస్తే మనకు కావాల్సిన అవుట్పుట్ వచ్చేస్తుంది. Hope you understood. Please subscribe the channel. మీకు ఏదైనా కంటెంట్ కావాలి అనుకుంటే దాన్ని కామెంట్ చేయండి, మేము డెఫినెట్గా నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది.